ప్రైవేట్ సంస్థలు ఏర్పాటు చేస్తున్న సెన్సార్ ఫిట్నెస్ ట్రాకులను వెంటనే నిలిపివేయాలని, వారాల తరబడి ఈకేవైసీ, మండల మ్యాపింగ్ లాంటి సేవలు వేగవంతం చేయాలని, ఇతర జిల్లాల వాహనాల ఎఫ్ఎన్సీలను కూడా వెంటనే చేయాలని డిమాండ్ చేస్తూ రానున్న రోజుల్లో జరిగే ఆందోళన కార్యక్రమాల్లో రవాణా కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పిఎస్ రాధాకృష్ణ, ఎండి అంచిబాబు పిలుపునిచ్చారు. గురువారం All India Road Transport Workers Federation air TWF జిల్లా సమావేశం ఆటో యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు బి రాధాకృష్ణ అధ్యక్షతన కార్మిక కర్షక భవనం సిఐటియు కార్యాలయంలో నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు PS Radhakrishna, MD Anchibabu, All India Transport Workers Federation జిల్లా కార్యదర్శి K Prabhakar, motor workers union నాయకులు రియాజ్, ఆటో యూనియన్ ఉపాధ్యక్షులు బి రాధాకృష్ణ, కార్యదర్శులు బి మెహబూబ్, రవి, హుసేన్ వలీ మాట్లాడారు. వారు మాట్లాడుతూ రవాణా రంగంలో ప్రభుత్వం చేసిన అనేక మార్పులు వాహన చోదకులకు అనేక ఇబ్బందులుగా మారాయని, ఈకేవైసీ, మండల మ్యాపింగ్, వాహనాల ట్రాన్స్లేషన్ లాంటి సేవలు చాలా ఆలస్యంగా ఆర్టీఏ కార్యాలయాల్లో జరుగుతున్నాయని, వీటి వల్ల వాహనదారులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, ప్రభుత్వం ఓవైపు నేరుగా ఆర్టీఏ కార్యాలయాలకు వివిధ రకాల పనులు చేసుకోవాలని సదా మీ సేవలో అంటున్నారు. రవాణా శాఖ పనులు లేటుగా అవడం వల్ల ఆ శాఖపై ప్రజలు నమ్మకం సన్నగిల్లుతుందని వారు అన్నారు. ఆర్టీఏ కార్యాలయంలోకి ప్రైవేట్ వ్యక్తులను అనుమతించకుండా ఉండాలని వారు అన్నారు. ప్రభుత్వం, ఆర్టీఏ జిల్లా అధికారులు తక్షణమే సమస్యను పరిష్కరించాలని సిఐటియుగా ఉద్యమాలు చేపడతామని వారు తెలియజేశారు. ఈ సమావేశంలో మోటార్ వర్కర్స్ యూనియన్ నాయకులు గంగాధర్, private school bus drivers union నాయకులు సిద్ధయ్య, ఎయిర్ బస్ డ్రైవర్స్ నాయకులు లక్ష్మణ, రంగన్న, ఆటో యూనియన్ ఓర్వకల్ మండల కార్యదర్శి షాజహాన్, కర్నూలు మండల నాయకులు వెంకటరాముడు, కల్లూరు మండల అధ్యక్ష కార్యదర్శులు మధు, శ్రీరాములు, కోడుమూరు మండల నాయకులు రాజు, ఆటో యూనియన్ నగర నాయకులు కుమార్, నాగరాజు, రామ్, మద్దయ్య తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.